ఉద్యోగులందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని సెక్రటేరియట్ కలిసిన తర్వాత వెంటనే ఎస్పీడి గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడే మాట్లాడి రావడం జరిగింది. ఎస్పీడి గారితో కూడా ఈ టైం స్కేల్ ఎవరెవరికి వర్తిస్తుందో, వచ్చినటువంటి జీవో సంబంధించినటువంటి క్లారిటీ అడగటం జరిగింది. ఎస్పీడి గారు చెప్పింది ఏమంటే, ఇచ్చినట్టు చెప్పాము, ఇచ్చినటువంటి జీవోలో సొసైటీస్ కేజీబీలను కూడా మెన్షన్ చేసి ఉన్నారు కాబట్టి సర్వశిక్ష అభియాన్ అనేది సొసైటీ కిందకి వస్తుంది కాబట్టి ఎస్ఎస్సీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా టైం స్కేల్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి జేఏసీ ఎస్పీడి గారిని అడగటం జరిగింది. ఎస్పీడి గారు కూడా క్లారిటీగా చెప్పారు, సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న అన్ని విభాగాల కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ టైం స్కేల్ను అమలు చేస్తామని చెప్పున్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా త్వరగా సేకరించి ప్రభుత్వానికి పంపమని కూడా విజ్ఞప్తి చేయటం జరిగింది. ఒక కేజీబీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళే కాక ఇతర విభాగాలకు సంబంధించి అది ఐఆర్టీలు కావచ్చు, సిఆర్పీలు కావచ్చు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కావచ్చు, లేకపోతే డేటా ఎంట్రీ ఆపరేటర్లు కావచ్చు, మొత్తం అన్ని విభాగాల్లో ఉన్నటువంటి ఈ రోజు వరకు కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా టైం స్కేల్ విధానానికి అవసరమైనటువంటి సిఫారసులు ఎస్పీడీ కార్యాలయం చేస్తూ ఉన్నది. ఆ ఉద్యోగుల వివరాలను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అయితే ఇక్కడి నుంచి పంపించినప్పటికీ కూడా ఇది పిఏబీలో బడ్జెట్ కేంద్రం రాష్ట్రం వాటా కాబట్టి ఈ టైం స్కేల్ విధానం అమలు చేయాలన్నా కూడా దీనికి అవసరమైన నిధులు కేంద్ర ప్రభుత్వం రావాల్సినటువంటి వాటా కూడా రావాలి కాబట్టి అక్కడ పిఏబీలో అప్రూవల్ పెట్టి పిఏబీ సెంట్రల్ నుంచి వచ్చినటువంటి బడ్జెట్ ఈ టైం స్కేల్ అమలు చేయటం వల్ల ఎంత నిధులు అవసరం అవుతున్నటువంటి లెక్కలు వేసుకొని ఆ మిగతా డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చినటువంటి జీవో కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సిన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం సమకూరిస్తే అప్పుడు టైం స్కేల్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ వస్తుంది. కాబట్టి ఇది ఒక ప్రాసెస్, కొంత సమయం పట్టేటువంటి ప్రాసెస్లో ఉంది కాబట్టి ఏదో జియో వచ్చినంత మాత్రాన రేపే మొత్తం ఉద్యోగులందరికీ టైం స్కేల్ అమలై మీ శాలరీస్ అని పెరుగుతున్నట్టు కాదు. కాబట్టి ప్రాసెస్ మొదలైంది. ఈ ప్రాసెస్ మొదలయ్యేటువంటి క్రమంలో ఈ నిధులకు సంబంధించినటువంటివి ప్రభుత్వం మీద, కేంద్రం మీద కూడా, అదేవిధంగా అధికార యంత్రాంగం మీద కూడా మనందరం కూడా ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జేఏసీ ఈ టైం స్కేల్ అమలు చేయడం కోసం ఇచ్చేటువంటి నిర్ణయాలలో, కార్యక్రమాల్లో ఉద్యోగులందరూ, కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ పాల్గొనాలి. అదే సందర్భంగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వేతనాల పెంపుదల ఏదో రకంగా మీరు పెంచాలి అని అమలు చేయాలని చెప్పేసి అడిగి ఉన్నా ఇది ప్రభుత్వం కూడా డెసిషన్ తీసుకోవాలి. కాబట్టి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాల పెంపుదల మీద కూడా రాబోయే కాలంలో ప్రభుత్వం మీద తీసుకున్నటువంటి ఒత్తిడి కార్యక్రమాలు, పోరాటాల్లో కూడా మీ అందరూ పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.